హాయ్ అండి, ఇవాళ నేను మీకు ఒక వంకాయ పులుసు పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా మరి. వంకాయ పులుసు పచ్చడికి నేను వంకాయలకు నూనె రాయనండి. నూనె రాయకుండానే కాల్చి వాటిని చల్లటి నీళ్ళలో వేస్తే బాగా వచ్చేస్తుంది. ఓకేనా? అయితే మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇగో చూస్తున్నారా, వంకాయలు తీసుకున్నాను. ఇవి కడిగేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇగో ఇదొకటి ఇదొకటి. ఇదేమో చిన్నకాయ పెరుగు పచ్చడికి, పెద్దకాయ పులుసు పచ్చడికి చేయడానికి. ముందుగా మనం ఏం చేద్దామంటే చక్కగా స్టవ్ వెలిగించుకుని, స్టవ్ వెలిగించి దీన్ని కొంతమంది నూనె రాస్తారు, కానీ నేను నూనె కూడా రాయనండి. చక్కగా పొట్టు అయితే మనకి వచ్చేస్తుంది. ఇకపోతే ఈ చిన్నది కూడా మనం యువతల పక్క పెట్టి కాల్చుకుందాం. ఇలాగా నేను కాలుస్తాను వీటిని. ఇవి కాల్చినవి ఎలాగ మీకు ఏం చేయాలన్నది మిగతాది చూపిస్తాను. లోపల మనం చింతపండు నానబెడదామండి. చూస్తున్నారా, ఈ చింతపండు చక్కగా కడిగేసుకుందాం. ఇలాగ ఒక గిన్నెతో నీళ్ళు పెట్టాను, దీంట్లో కడిగేస్తున్నాను. కడిగేసి మనము ఇందులో వేసుకుందాం. చూస్తున్నారా, ఈ చింతపండు సరిపోతుంది, లేదంటే కొద్దిగా వేద్దాం. ఇంకొంచెం వేస్తున్నానండి. ఇది కూడా శుభ్రంగా కడిగేసి దీంట్లో వేసుకుందాం. వేసుకుని దీంట్లో చూస్తున్నారా, ఈ చింతపండు సరిపోతుంది. దీంట్లో మనం నీళ్లు వేసేసుకుందాం. వేసుకుని నానబెట్టి ఈ లోపుని దీన్ని పిప్పి తీసేద్దాం. ఇది నానాక పిప్పి తీద్దాం. ఓకేనా అండి? ఇప్పుడు ఇంకా వంకాయలు ఇలాగ కాలిపోయండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ముట్టుకుంటే మనకి కా ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. కాలిపోయాయి చూసారా, రెండు వంకాయలు కూడా కాలిపోయాయి. ఇప్పుడు దీన్ని ఆపేసి దీన్ని మనం ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు పెట్టుకున్నాము, దీంట్లో వేసేద్దాము. ఇది కూడా ఇది ఇంకొకసారి కాలాలండి. ఇది కొంచెం పెద్ద కాయ కదా, అందుకని ఇంకొకసారి కాలాలి. కాలాక మిగతా ప్రాసెస్ చూద్దాం. పులుసు పచ్చడిలోకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగేసి పెట్టాను. చూస్తున్నారు కదా, ఈ కాయ కూడా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి దీన్ని కూడా మనం చక్కగా చల్ల నీళ్ళల్లో వేసేద్దాము. ఇంకొంచెం నీళ్ళు పోద్దాం.
చక్కగా పొట్టు ఊడొచ్చేస్తుంది, నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు దీన్ని ఈ లోపల పచ్చిమిరపకాయలు మనం మిక్సీ చేసుకుందాం. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని మనం మిక్సీ తీసుకుందాం. ఇది దేనికంటే పెరుగు పచ్చడి కూడా చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసమని. ఇలాగ మనం ముక్కలు కట్ చేసేసుకుని పచ్చిమిరపకాయలు దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. పచ్చిమిరపకాయ ఎంత ఎండుమిరపకాయ వేసినా పచ్చిమిరపకాయ వేసిన టేస్ట్ పచ్చడికి రాదండి. అందుకని మనం ఇలాగ పచ్చిమిరపకాయలని మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్నాం చూసారా, ఈ రకంగా చేసుకున్నాం. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ చింతపండుని మనం చక్కగా పిసికేసి పిప్పి తీసేసుకుందాం. చూసారా, ఇలాగా పిప్పి మొత్తం తీసేసుకుందాం. తీసేసుకుని దీన్ని పక్కన ఉంచుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం మనకి మీ టేస్ట్కి ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు అన్నమాట. నేను కొద్దిగా కారం వేశాను, పచ్చిమిరపకాయ కారం వేశాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా మనకి టేస్ట్కి సరిపడా. ఇది పులుసు పచ్చడికి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పెరుగు పచ్చడికి పెరుగు తీసుకుందాం. చూస్తున్నారా, మనకి ఎంత కావాలి అంటే అంత తీసుకోవాలి. చక్కగా కమ్మని పెరుగైతే బాగుంటుందండి. దీన్ని మనం చక్కగా దీన్ని ఇలాగా స్పూన్తో గిలక్కొట్టినట్టుగా చేసేసుకోవాలి. చేసుకుంటే చాలా చక్కగా ఇగో ఇలా చూడండి, ఇలాగా గిలక్కొట్టినట్టుగా ఒక ఐదారు సార్లు మనం చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేద్దాం. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొద్దిగా వేయాలి. చూస్తున్నారు కదా, ఇలాగా చక్కగా ఇప్పుడు దీన్ని ఇలా అయిపోయింది చూసారా, ముక్కలు లేకుండా చేసుకోవాలన్నమాట మనం. ఇది కొంచెం కదా చిలకడానికి అవ్వదు, అందుకని కొద్దిగా ఇదిగో ఇలా చేసుకున్నాం. ఇది చేసుకుని దీంట్లో కూడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఇవి వేచక్కర్లేదండి, ఇలాగే వేసుకోవాలి మనం. పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఇది వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలిపేసుకుందాం. ఇప్పుడు వంకాయలు కడిగాక, వంకాయలు చల్లారాక పొట్టు తీసి మీకు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు వంకాయ, చిన్న వంకాయ పెరుగు పచ్చడిలోకి తీసుకున్న వంకాయని ఇలాగ మనం తోలు ఒలిచేసుకోవాలి. ఇలా చూడండి, చక్కగా వచ్చేస్తుంది. మనం నూనె కానీ ఏమీ రాయక్కర్లేదండి. చల్లటి నీళ్ళలో వేసి ఒక్క పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూస్తున్నారా, ఇలాగా ఊడొచ్చేస్తుంది. చక్కగా దీన్ని తోలు ఒలిచేసుకుందాం ఇలాగా.
మొత్తం ఒలిచాక మీకు చూపిస్తా. ఇదిగో చూస్తున్నారా, ఇలాగ చక్కగా ఒలిచేసుకున్నాం. ఒలిచేసుకున్న దాన్ని ఇంకొక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకుని ఇలాగ ఈ ముచ్చుక కూడా ఉంచుకుంటే తినడానికి భలే టేస్ట్గా ఉంటుందండి. ఇది పక్కన పెడదాం. పక్కన పెట్టి దీంట్లో పుప్పులు ఏమీ లేవు కదా అని చూసుకుందాం. చూస్తున్నారా, పుప్పులు ఎక్కడా లేదు, పుప్పి అన్నదే లేదు. దీన్ని ఇలాగా ప్లేట్లో ఉంచేసుకుందాం. ఉంచు ఉంచుకుని ఇప్పుడు దీన్ని చక్కగా ఇలాగా పిసికేసుకుని మనం చూస్తున్నారా, ఇలాగ చక్కగా ఇలాగ ఇప్పుడు దీన్ని ఇలాగ మనం దీంట్లో కలిపేసుకుందాం. కలుపుకుని దీనికి పోపు పెట్టుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా కాల్చిన వాసన వేస్తూ భలే టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ వంకాయ కూడా తీసుకుని దీన్ని కూడా మనం ఒలిచేసుకుందాం. మొదట చూపించాను కదా, అదే విధంగా దీన్ని కూడా మనం ఒలిచేసుకుందాం. ఇలాగా చక్కగా అంతా ఒలుచుకుందాం. చూస్తున్నారు కదా, ఈ వంకాయ కూడా మనం ఇలాగ కాల్చేసి తొక్క తీసేసుకున్నాం. ఈ ముచ్చుక కూడా మనం పక్కన పెట్టుకుందాం. భలే టేస్ట్ ఉంటుందండి ఈ మధ్య ముచ్చుక. ఇదిగో చూస్తున్నారా, కాల్చేసి ఇలా మనం చూసుకోవాలి ఎక్కడైనా పుప్పులు ఉన్నాయా ఏంటి అని. ఏమీ లేవు కదా, పుప్పులు ఏమీ లేవు. మళ్ళీ మనం ఇక ఈ ప్లేట్లో పెట్టేసుకుందాం. ప్లేట్లో పెట్టుకుని ఈ ప్లేట్లో పెట్టుకుని దీన్ని కూడా స్మాష్ చేసుకుందాం, చక్కగా మెత్తగా చేసుకుందాం. చూశారు కదా, దీన్ని ఇందులో మనము పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుందాం. పోపు వేసుకుందాం అన్నమాట. పోపు కోసం ఇప్పుడు పెరుగుతో మనం ఏమైనా చేసినట్టయితే నెయ్యితో పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇది నెయ్యి అండి, వేస్తున్నాను, కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మెంతులండి, ఎక్కువ వేయకూడదు, మెంతులు మాత్రం తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు. ఇది మనం పెరుగు పచ్చడికి పోపు పెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ వేడి మూకుడులోనే కొద్దిగా ఇంగు వే అసలైంది ఇదేనండి, ఇంగు వేయకపోతే ఇంకా టేస్ట్ ఏది? అందుకు ఈ వేడి మూకుట్లో మనం ఇంగువ వేసేసుకుని దీన్ని ఒక్కసారి వేసేసుకుని ఈ ఇందాకల పోపు వేసేసాను కదా, దాంట్లో వేసేసుకుందామండి. అంతే, పెరుగు పచ్చడి రెడీ. చూస్తున్నారు కదా. ఇంకా మళ్ళీ మనం మూకుడు పెట్టుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మనం పులుసు పచ్చడికి పోపు పెడుతున్నానండి. పెరుగు పచ్చడి అయిపోయింది కదా, ఇంకా పులుసు పచ్చడికి ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని దీంట్లో కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. మెంతులు కూడా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కానీ మెంతులు వేస్తేనే దానికి టేస్ట్ అన్నమాట. మనం పచ్చిమిరపకాయల కారం వేసాం కాబట్టి ఎండుమిరపకాయ మనం తక్కువగా వేసుకుంటున్నాం. ఇప్పుడు పోపు వేగిపోయింది. వేగిపోయాక లాస్ట్ ఏం వేస్తాం, ఇంగు వేస్తాం. అయిపోయిందండి పులుసు పచ్చడికి కూడా పోపు అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. గిన్నె ఇక్కడ పెట్టుకుని మనం ఇది కూడా ఇందులో వేసుకుందామండి. ఇంగువ లేనిదే అరుగుదలకి మంచిది, చక్కటి అరుగుదల ఇస్తుందండి. ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. చూస్తున్నారు కదా, పెరుగు పచ్చడి, పులుసు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది పెరుగు పచ్చడి, ఇది పులుసు పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఉంటానండి, మీ మీనాక్షి రాజశేఖర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నదే మన కాన్సెప్ట్ కదా అండి.